నను చేరవా చిరుగాలిలా పలుకాడవా, కలలే కన్నా నీ కోసం వరమై రావా నా కోసం, అమ్మావు వెలుగై.
నువ్వు ఇక్కడ ఉన్నంత వరకు దెయ్యం అది ఇదని ఏదో ఒక నాటకాలు ఆడుతూనే ఉంటావు. నిన్ను హాస్టల్లో జాయిన్ చేస్తాను, అప్పుడే దారికి వస్తావు. నోరు పోయి.
తమ్ముడు వద్దురా, నేను చెప్పేది వినరా.
అక్క, నేను నిర్ణయం తీసుకుంటే అంతే, లోపలికెళ్ళు.
రే తల్లి లేని పిల్లరా, నా మాట వినరా. హాస్టల్ అది వద్దురా, పిల్ల మనతోనే ఉండనేరా.
అక్కడ కూడా ఏవో నాటకాలు ఆడేవని తెలిసిందో హాలిడేస్ కూడా ఇంటికి రానివ్వను.
ఎక్కడున్నావమ్మా? షాలు, షాలు, షాలు. పిన్ని, షాలు ఎక్కడైనా మీకు కనిపించిందా?
ఏంటి? నా మొగుడెక్కడా అని నేనే వెతకలేక చేస్తుంటే నువ్వొకతివి.
షాలు.
షాలు తల్లి, షాలు, ఇక్కడేం చేస్తున్నావు? ఈ టేబుల్ కింద దాక్కున్న ఆటలేంటి? నిన్ను ఎంతసేపటి నుంచి వెతుకుతున్నానో తెలుసా? రా భోంచేద్దాం.
మాసు మరణం టప్పు తరుణం, అతని పేరే మనకు శరణం. మాసు మరణం
ఏంటమ్మా ఇది? షాలుని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి నేను నీకేగా అప్పగించి వెళ్ళాను. దానికన్నా నీకు టిక్ టాక్ ముఖ్యమైపోయిందా?
వీడియోకి లైక్ పెడతావనుకుంటే నువ్వు ఫోన్ నే కింద పడేస్తున్నావేంటి? నీ కోపం పొగర వల్లేని కట్టుకున్న ముగుడికి డైవర్స్ ఇచ్చేసి ఇక్కడ పిల్లతో ఒంటరిగా కష్టపడుతున్నావు.
నువ్వు మాత్రం ఏంటి నీ మొగుడుతోనా ఉన్నావు?
ఏయ్, వాడే నన్ను వదిలేసి పారిపోయాడే. నా రాత బాగోకే నీ పిల్లను చూసుకుంటూ నా తమ్ముడు పంచనే ఇలా బతుకుతున్నాను. కానీ నీ మొగుడు సంగతి అలా కాదుగా, మా అల్లుడు బంగారు కొండ.
వదిన వదిన, మీ చెల్లెలు నన్ను తరుముకొస్తోంది,
ఏమైందయ్యా? ఈ రోజేంటి అరుస్తోందా కరుస్తోందా?
అరుస్తూ కర్రతో వస్తుంది, నన్ను ఇరికించొద్దు. అయ్యయ్యో,
ఎక్కడయ్యా? ఎక్కడా? ఎక్కడికి వెళ్ళి చచ్చావు? నువ్వు మాత్రం ఈ రోజు నా చేతికి దొరికావో ఒకే దెబ్బ
ఇదిగో ఏంటి మళ్ళీ?
లేకపోతే ఏంటక్క, ఊర్లో అందరి దగ్గర అప్పులు చేసి దానికి వడ్డీ కట్టాలని ఆస్తి అమ్మేశాడు. ఏదో అన్నయ్య కాళ్ళు పట్టుకొని ఇంట్లో మూలుంటాడని తీసుకొస్తే మళ్ళీ కుక్క బుద్ధి చూపిస్తున్నాడు. ఇప్పుడు నా చైన్ కాజేశాడు దొంగ పంది.
అయ్యో పాపమే, ఆయనకి వినిపించిందంటే చాలా ఫీల్ అవుతాడు.
మొహం, వాడికి సిగ్గు శరం లేదు. తీసుకున్న అప్పుని ఇంకో నెల రోజుల్లో ఆడు తీర్చలేదో నీ కూతుర్లా నేను డైవర్స్ ఇచ్చి పారనొక్కుతా. అప్పుడే అప్పులోడెవడు వడ్డీ కట్ట గిడ్డి కట్టని ఇంటి ముందు నిల్చోడు.
మీ అత్త మామల కుటుంబం రాజకీయాల్లో మునిగి తేలింది. మీ మామగారు పోయాక మీ ఆయనకి అదే పోస్టింగ్ ఇచ్చేశారు. గెలిచి ఎమ్మెల్యే అయిపోతానని అప్పో సప్పో చేసేశాడు, ఆఖరికి ఓడిపోయాడు.
గెలిచే మొహం అది.
నేను చెప్పేది వినవే.
మాణిక్యం సేట్ని ప్రస్తుతం దీంతో అడ్జస్ట్ అవ్వమను.
ఏంటి చిట్టిబాబు గారు ఇది? సేటు జుబ్బా కుట్టివ్వమంటే మీరు వట్టి చెడ్డి కుట్టిస్తే ఎలా? ఇది ఏ మూలకే? మీరు మాత్రం ఇంకో వారంలో ఫుల్ అమౌంట్ సెటిల్ చేయకపోతే సేటు మీ జమీందారు బావగారి మీద కేసు పెడతానంటున్నాడు.
ఆయన మీద?
అవును మరి, మీకోసం ఆయనే కదా పూచి సంతకం పెట్టింది.
ఆయన ఎక్కడ పెట్టాడురా? ఆయన సంతకం నేనే కదా పెట్టాను.
ఓ, అంటే మిమ్మల్ని బొక్కలో తోస్తే జమీందారు గారు జామీన్ ఇవ్వలేరన్నమాట.
జమీందార్ జామీన్, ఈ టైంలో ఈ రైమింగ్ ఇప్పుడు అవసరమా? ఏదో ఒక చక్కటి ఐడియా ఇవ్వరా?
దీనికి ఒకే ఒక ఐడియా ఉంది.
ఏంటి?
సేటు గారు ఎప్పటి నుంచో ఈ అంతఃపురం మీద చుట్టూ ఉన్న ఖాళీ స్థలం మీద ఒక కన్నేశారు. జమీందారు గారితో మీరు ఏదో ఒకటి చెప్పి ఈ అంతఃపురాన్ని అమ్మేలా చేస్తే ఇందులో వచ్చే కమిషన్ అమౌంట్ తోనే మీ అప్పు మొత్తం తీర్చేయొచ్చు.
నేనే వడ్డీకి డబ్బులు లేక ఇల్లరికి పల్లుడుగా వచ్చాను. జమీందారుతో నన్ను చెప్పమంటున్నావే?
మీ ఆవిడ్ని మాట్లాడమని చెప్పండి.
అది నాతోనే సరిగ్గా మాట్లాడదు, నా తరపున మాట్లాడుతుందా? నీ దగ్గర దాచడం ఎందుకు? పెళ్ళయి ఏడాదితో పదిహేనేళ్లు పూర్తవుతున్నాయి, ఇంకా ఫస్ట్ నైటే జరగలేదు. దాన్ని ముట్టుకోవాలంటే నేను అప్పు తెచ్చాలట.
ఓ, అయితే మరి అక్క ఇంకా ఫ్రెష్ గానే ఉన్నారా?
చాలు, నువ్వు రాను రాను బాగా అల్లరి చేస్తున్నావు. తినకుండా మానేయడానికి ఏదో ఒక రీజన్ చెప్తూనే ఉన్నావు. ఏమీ లేని ఇంట్లో దెయ్యం ఉంది భూతం ఉందని డ్రామాలు ఆడడం స్టాప్ చేయి, లేదంటే నేను హాస్టల్కి పంపించేస్తాను.
ఐడియా, అంతఃపురంలో ఓ ఆత్మ తిరుగుతోందని మనమే పుకారు పుట్టిస్తే అందరూ వెళ్ళిపోతారు. అంతఃపురాన్నప్పుడు ఈజీగా అమ్మేయచ్చుగా.
మరి దెయ్యాన్ని ఎలా రప్పిస్తారు?
మాణిక్యం, నీ సెల్ ఫోన్ లో నువ్వు సెల్ఫీ తీసుకున్నప్పుడు నీ మొహాన్ని ఎప్పుడు చూసుకోలేదా? ప్లీజ్ నా కోసం నేను చెప్పినప్పుడు దెయ్యం వేషం వేసుకో, నా ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతాయి. అయ్యయ్యో, కొత్త ప్రాబ్లం వచ్చింది, నువ్వు వెళ్ళిపో, నేను వెళ్ళిపోతా.
సరే, నువ్వు ఇంటికి వెళ్ళు.
అలాగే అయ్యా.
సూరి, లైట్ ఆఫ్ చేసి వెళ్ళి పడుకో.
అలాగే అయ్యా.
నమస్కారం అయ్యా.
రండి కలెక్టర్ గారు.
నమస్కారం సార్.
నమస్కారం. నమస్కారం. మొత్తానికి సుప్రీంకోర్టు వరకు వెళ్లి రహస్య గది తలుపు తెరవడానికి పర్మిషన్ తీసుకున్నారు.
ఏం చేయమంటారయ్యా, పాతికేళ్లుగా జమీందారు గారు ఆ గదిని తెరవనివ్వలేదే.
ఊరు పంచాయతీ కింద కోర్టు చెప్పింది విన్నందువల్ల సుప్రీంకోర్టు వరకు వెళ్ళక తప్పలేదు.
సరే రండి, తలుపు తెరుద్దాం.
ఆగండి, సుబ్రహ్మణ్యపురం వాళ్ళు రావాలి కదా.
సుబ్రహ్మణ్యపురం వాళ్ళ?
వాళ్ళే ఆ సుబ్రహ్మణ్యేశ్వరుని ఇరవై కొలుస్తారు. వాళ్ళ వంశం వాళ్ళే ఈ గుడిని కట్టారు. వచ్చే శుక్రవారం దీపం కదా, అందుకే ఇక్కడికి వస్తున్నారు.
ఏం దీపం?
మీరు ఊరు కొత్త కదా, తెలియదులేండి. ప్రతి ఏడాది ఈ శివాలయం నుండి కాగడా తీసుకెళ్లి కొండ మీద అమ్మవారికి మహాదీపం వెలిగిస్తారు. ఆ జ్యోతి వెలుగులోనే సుబ్రహ్మణ్యుడు తల్లిదండ్రుల్ని కొలుస్తాడని శాస్త్రం చెబుతోంది. సంప్రదాయంగా సుబ్రహ్మణ్యపురం వాళ్ళు కాగడా తీసుకోవడం కోసం ఈ గుడికి వస్తున్నారు.
ఓ,
సరిగ్గా ఈ రోజు వాళ్ళు వచ్చే సమయానికి మనకి కోర్టు తీర్పు వచ్చేసింది కదా. ఆ ఊరు స్వామీజీ ముందే గది తలుపులు తెరవాలని ఊరు జనం ఆశపడుతున్నారు.
స్వామి, ఏం జరుగుతుందో తెలుసా?
తెలుసు.
బుద్ధి లేని జనాలు తాళం వేసిన రూంలో కోట్లు విలువ చేసే నగలు బంగారం ఉన్నాయనుకుని కేసుని ఇలా చేసి పారేశారు. అందులో ఉన్నది మట్టిగడ్డే. అందులో ఉన్నది ఏం స్వామి, అది అంతమై ఉంటుందిగా.
దాన్ని అంతం చేయడం వదిలేయడం ఆ దేవుడి చేతుల్లో ఉంది.
ఏమంటున్నారు?
నేను చెప్పింది అర్థం కాలా? చేసిన దానికి శిక్ష తప్పదు అంటున్నా. నిన్ను సమర్థించి నేను తప్పు చేశాను.
ఇరవై రెండు సంవత్సరాలయ్యాయి. ఇప్పుడు ఎవరికేం తెలుసు?
నాకంటే శక్తివంతుడు ఆ సుబ్రహ్మణ్యపురం స్వామీజీ. అతనక్కడ కాలు మోపగానే జరిగింది మొత్తం తెలిసిపోతుంది. నా ముందు నుంచోకు, పో.
ఈ రూమ్ లో ఏమీ లేదే, ఎందుకు జమీందారు ఇన్నాళ్ళు తాళం వేసి ఉంచారు? ఏమయ్యా, ఈ ఖాళీ రూమ్ కోసమా ప్రజలు కేసు పెట్టి సుప్రీంకోర్టు వరకు వెళ్లారు?
చెప్పు.
అయ్యా, మంచి వార్తే. మనం భయపడినట్టుగా రూంలో ఏమీ లేదు.